తులే వామంజూరు కెత్తికల్ ఊర న్యూస్డు తూతారు గుడ్డ జరి ఉండు మళ్ళీ డేంజర్ ప్లేస్ బంది ఆ డేంజర్డి ఆ గుడ్డ వలన జరిదు బూర్ల వోళాన దాల్ ఆగి మెస్కమ్లకి తిగాలేదు తులే మెస్కమ్లకిన కేబుల్ తిలేదు ఈ ఎలక్ట్రికల్ కేబుల్ ఆ గుడ్డదా కై తల్లి మండే మండెత్తిన పాడరా ఆ ప్లేస్ చేంజ్ మంత్ పాడు తులే గుడ్డే జరిదు వేరేగ్లా దాల కరంట్ షాక్ ఆగదు మెస్కం బిన మండేదాక మెస్కమ్ దీవు అక్క దాల్ ఆపు సమాన్య ఫోన్ పోండి గాడీ బైక్ బసది మాట సో అక్క ప్రాబ్లమ్ అయినా డెప్పును అంచిన ప్రయత్నం అంత నే